అందరికీ హాయ్ అండి. ఈరోజు machilipatnam కోడి పుంజుల సంతకైతే నేను వచ్చానండి ఇక్కడికి. అన్నా పుంజు పేరేంటి?
కాకినేవులు కాకినేవులు పర్లా పర్లా
టాకినియా? పర్లా. ఎంత పడుతుంది ఇది?
మూడేళ్ళు మూడున్నర ఇద్దాం నాకు.
ఆహా, మూడున్నర వేలు. అది కూడా అంతేనా? పేరే దాని పేరేంటి?
కాకినేవులు
ఇది కూడా అంతే, కాకినేని.
వీడియోలు చేస్తున్నారు.
తమ్ముడు పుంజు పేరేంటి? ఎంత ఎంత పడుతుంది? మూడు వేలా?
కుర్రోడు దగ్గర చూడన్నా.
నా పుంజు పేరేంటి? పుంజు పేరు ఏంటి?
మైల మైల
మైలాని. ఎంత చెప్తున్నారండి?
ఐదు వేలు.
ఐదు వేల. ఆ బాబాయ్ ఎంత చెప్తున్నావు పెట్టలు? పెట్టలు ఎంత చెప్తున్నావు? మామూలుగా ఎంత పడుతుంది అంటున్నా? ఆహా, వెయ్యా? ఆహా. machilipatnam కోనేరు సెంటర్ దగ్గర అండి ఈ కోడి పుంజుల సంత ప్రతి ఆదివారం కూడా జరుగుతుంది. ఏ పుంజు పేరేంటి? లైరాని. ఎంత చెప్తున్నావు అండి? పాతిక వందల. నా ఎంత పడుతుంది పుంజుది?
ఏదన్నా ఇరవై ఏడు అన్న.
ఇది ఇరవై ఏడా? ఇది ఇవేనా?
అది ఐదు వేలు, అది నాలుగు వేలు.
ఇది ఐదు వేలు, అది నాలుగు వేల. పేరేంటి దీని పేరు?
రసంగి అన్న.
ఏంటిది?
రసంగి.
రసంగి.
అది డాగ, రెండు డాగ టైపు.
ఓహో, అది డాగ. ఇది డాగ, ఇది రసంగి,
ఇదేమో కోటాగ.
ఇదేమో కోటాగ. machilipatnam కోడిపుంజుల సంత బజార్లో రకరకాల కోళ్ళు కోడిపెట్టలు అన్నీ కూడా ఈ ఆదివారం అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఎంతమంది జనం అనేది ఈ సంతకు వచ్చారో. బ్రో ఏ దీని పేరేంటి? కాక. ఎంత చెప్తున్నారు? పదిహేను వేల. పుంజు ఖరీదు వచ్చేసండి పదిహేను వేల రూపాయలు. బ్రో ఎంత చెప్తున్నారు? మూడు వేల ఐదు వందలు చెప్తున్నారా? ఏం పేరు అన్నది దీని పేరు? కాకిడాగనా? ఏం పేరు దీనిది? ఏం పేరు? కత్తిరేగ. ఎంత చెప్తున్నారు? ఇరవై ఐదు, రెండు వేల ఐదు వందలు. ఏం పేరు పుంజు పేరు?
రసంగా
రసంగి. ఎంత చెప్తున్నారు?
ఎనిమిది వేలు నాకు చెప్తున్నాను.
ఎనిమిది వేలన్నర. అన్నా ఇది పుంజుని మీరు మేపడానికి ఎన్ని నెలలు పట్టుద్ది ఇది మామూలుగా అయితే?
ఇది సంవత్సరంన్నర పట్టుద్ది అన్న.
సంవత్సరంన్నర.
కోడిపిల్ల రెడీగా పోట్లాడాలంటే ఇదైతే పది నెలలు.
అంటే రెడీ అవ్వాలంటే మంచి పుంజుగా సంవత్సరంన్నర. ఈ ఊరేనన్నా మీది? machilipatnamేనా? పేరేంటండి ఇది? డాగ. ఎంత? నెమల డాగ. ఎంత చెప్తున్నారు రేటు? మొత్తం పదివేలు చెప్తున్నారండి ఇది.
కొనే కుర్రాడు కదా కుర్రాడు.
ఇద్దరే ఇద్దరే.
ఇది machilipatnam మార్కెట్ అండి.
చెప్పండి మీరు కూడా, ఈ కోడిపుంజు మార్కెట్లో ఏ రోజు జరుగుద్ది ఇక్కడ?
machilipatnam కోళ్ళు ఇక్కడ అమ్ముతారు, కొనుక్కుంటారు ఇక్కడ.
వారంలో ఒక రోజైనా సంత?
వారంలో ఒక రోజే, ఆదివారం పూట
ఒక ఆదివారం. ఎన్ని గంటలకు స్టార్ట్ అవుద్ది?
ఐదు గంటల కాడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అయ్యి ఎండింగ్
అవును, ఎండింగ్ ఇక తొమ్మిది పది.
తొమ్మిది పది దాకా. అన్నా పుంజు పేరేంటి?
డీటెయిల్స్ అంటే చెప్పండి.
పుంజు పేరేంటి? డాగేనా? ఎంత చెప్తున్నారు రేటు? ఎంత ఉంటుంది అంట సుమారు? ఒక పదివేలు సుమారు పదివేలు చేస్తుంది డేగా.
సుమారు పదివేలు చేస్తుంది. ఇది తీసుకోండి, పదిహేను
పదిహేను పదిహేను వేలు.
పండక్కి ఉంటుంది ఒక నాలుగు నుంచి ఐదు ఉంటుంది.
ఎన్ని కిలోలు ఉండొచ్చు ఇది? ఐదు కిలోలు ఉండుద్ది కదా.
యూట్యూబా?
ఎంత చెప్తున్నారు?
లేదు లేదు, అమ్మేది సొంతదే.
సొంతదా? ఓకే. పట్నంలో జరుగుతున్న అతిపెద్ద కోడి పుంజుల సంత అండి. చూశారు కదా ఎంతమంది జనం అనేది ఇక్కడికి వచ్చారో. ఈ సంతలో అన్ని రకాల కోడి పుంజులు అనేది ఇక్కడ ఖచ్చితంగా అవైలబుల్గా దొరుకుతాయండి. ఈ కోడి పుంజుల కోసం పక్కనున్న ఊళ్ళలో ఉన్న జనమంతా కూడా ఇక్కడికి వచ్చారండి. కోడి పుంజుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ కోడి పుంజుని చూసారా అండి? ఇదిగోండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో పుంజిది. పుంజులు
కొన్నాయన్న
కొన్నా ఎంత కొన్నారు?
పద్దెనిమిది.
ఏంటిది?
ఇది పద్దెనిమిది, ఇది వెయ్యి.
వెయ్యి పద్దెనిమిది వందలు. దీని పేరు ఏంటన్నా? తెల్ల దాని పేరు చీత్వా.
సీతువా సీతువా పచ్చకాకి.
దీని పేరు పంచకాయ. ఇక్కడ కోడి పుంజులును కోడి పెట్టలండి. ఇవి మామూలుగా వచ్చేసి ఇళ్ళలో పెంచుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ సండే మార్కెట్లోకి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారండి.
ఎంత చెప్తున్నారు రెండు
పుంజు పెట్ట రెండు వేల రెండు వందలు. ఏమండి ఈ పుంజు పేరేంటి?
అమ్మా పుంజు పేరు ఏంటో చెప్పారు, నాకు రావట్లేదమ్మా.
పుంజు పేరు మీరు అమ్ముతానికి తీసుకొచ్చారా?
ఆ.
పట్టణంలోనే చాలా ఫేమస్ అండి ఈ కోడి పుంజుల సంత అండి. మీరే చూస్తున్నారు కదా ఎంత ఫేమస్, ఎంతమంది వచ్చి ఇక్కడ పుంజుల్ని చూస్తున్నారు అండి. నా ఎంత చెప్పారు? machilipatnamలో ప్రతి ఆదివారం కూడా ఈ కోడి పుంజుల సంత అనేది జరుగుతుందండి. దీని అడ్రస్ వచ్చేసి మనకి machilipatnamలో ఎంతో ఫేమస్ అయిన కోనేరు సెంటర్ దగ్గర అండి, పక్కనేనండి. ఇక్కడ చేపల మార్కెట్ పక్కనే ఈ కోడి పుంజుల సంత అనేది ప్రతి వారం అండి, ప్రతి ఆదివారం కూడా ఇక్కడ జరుగుతుందండి. ఈ సంతను చూడడానికి పలు ప్రాంతాలు, గ్రామాల నుంచి కూడా వస్తారండి ఇక్కడ కోడి పుంజులను కొనడానికి. చూస్తున్నారు కదా మీరే ఎంతమంది జనాలు వస్తున్నారో. వీటిలో రకరకాల పుంజులు ఉన్నాయండి. ఇక్కడ చాలా రకాల పుంజులు, కోడి పెట్టలు కూడా ఈ సంతకి తీసుకొస్తున్నారండి అమ్మడానికి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరూ కూడా చూస్తారు. ఈ పుంజులు చాలామంది కూడా లైక్ చేస్తారండి, చాలామందికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలానే ఈ వీడియో షేర్ చేయండి అండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. Machilipatnam, Krishna జిల్లా, andhara pradesh అండి ఈ సంత జరిగే ప్లేసు.